సమాజానికి
అనకాపల్లి జిల్లా నర్సీపట్నం దుర్గా మల్లేశ్వరి అమ్మవారి దేవస్థానంలో నూతన కమిటీ ఏర్పాటు చేశారు. స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడి ఆదేశాలతో నూతన కమిటీ నియామకం జరిగింది. TDP రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చింతకాయల విజయ్, దేవాదాయ శాఖ ఇన్స్పెక్టర్ ఉమాదేవి, ఈవో సాంబశివరావు సమక్షంలో కొత్త కమిటీని ఎంపిక చేశారు. ఆలయ కమిటీ చైర్మన్గా జంప నాగేంద్రరాజు, సభ్యులుగా పది మంది ఎంపికయ్యారు. వారికి కండువా కప్పి ప్రమాణ స్వీకారం చేయించారు ఈవో సాంబశివరావు.
ప్రసిద్ధిగలమైన దేవాలయం మన నర్సీపట్నానికి. మీకు తెలుసు, ఈ నర్సీపట్నం నియోజకవర్గంలో ప్రతిదీ కూడా భక్తిపూర్వకంగా మనం చూసుకుంటే అన్ని దేవాలయాలు కూడా కొలువున్న ఊరు నర్సీపట్నం. అన్ని దేవాలయాలు ఉన్నాయి. ప్రతి దేవాలయం అదృష్ట శాతం అయ్యన్న పాత్రుడు గారి చేతి మీద, పద్మావతి గారి చేతి మీదే జరగడం అనేది మా కుటుంబ అదృష్టంగా మేము భావిస్తూ ఉంటాం. ఎందుకంటే నా చిన్నప్పటి నుంచి కూడా నేను వైజాగ్ వెళ్తున్నప్పుడు ఈ బస్సులోని ఇలా వెళ్తున్నప్పుడు కూడా ఇక్కడ బస్సు ఎక్కి మేము వైజాగ్ వెళ్తున్నప్పుడు నాన్న అయితే బస్సులోనే తీసుకెళ్ళేవాడు. బస్సు ఎక్కినప్పుడు ఇక్కడికి ఉండిలో డబ్బులు వేయమని చెప్పేసి లోపలికి వచ్చేవారు. మాకు అప్పటికి కూడా బాగా గుర్తుండేది. నాన్నగారిని కూడా అడిగేవాళ్ళం. ఆ టైంలోని ఈ గుడి కోసం ఎంతో సేవ చేసి ఎంతో కష్టపడిన పెద్దలందరూ కూడా మీ అందరికీ తెలుసు. ఎంతో కష్టపడ్డారు, ఆ గుడిని ఒక స్థితికి తీసుకొచ్చారు. ఈరోజు ప్రభుత్వం కూడా గుడిని గుర్తించి
సీఎం చంద్రబాబుపై ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్ తీవ్ర విమర్శలు గుప్పించారు. ప్రవీణ్ పగడాల మృతి విషయంలో వాస్తవాలు తెలియకుండానే మద్యం తాగి చనిపోయాడని చంద్రబాబు ఎలా చెప్తారని ప్రశ్నించారు. ఒక ముఖ్యమంత్రి హోదాలో ఎలా మాట్లాడాలో తెలియదని కేఏ పాల్ మండిపడ్డారు.